ఓయ్, ఏంటి అలా ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు? నీ బాధని ఎవ్వరు అర్థం చేసుకోవట్లేదు అనుకుంటున్నావా? జీవితంలో సమస్యలు బాధలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటారా? ఎవ్వరు ఉండరు. ఎవరి కోసం ఎవ్వరూ రారు కూడా. మన సంతోషాన్ని మనలోనే ఎత్తుక్కోవాలి. అలా బాధపడుతూ స్ట్రెస్ ఫీల్ అవుతున్నావా? అయితే నీకు ఒక మంచి సలహా చెప్పనా? ఇలా చేసి చూడు, కొంతలో కొంతవరకైనా నీకు రిలీఫ్ అవుతుంది. నీ మనసుకి బాగా నచ్చిన వారితోటి, నీ మనసుకి బాగా దగ్గరగా ఉన్నవారితో ఒక అరగంట మాట్లాడి చూడు. లేదంటే నీకు నచ్చిన మ్యూజిక్ కానీ, నీకు నచ్చిన మంచి సాంగ్ కానీ విను. అంతేకాని సాడ్ సాంగ్స్ వినకు, మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతావు. లేదంటే నీకు నచ్చిన మంచి కమెడియన్ అతను చేసిన కామెడీ.